Hi friends, welcome to our channel. జీవితం సాఫీగా సాగాలంటే ఈ రెండే దారులు. ఒకటి, నీ సమస్యలను ఇతరులకు చెప్పకపోవడం. నీకు జీవితంలో ఎన్నో సమస్యలు ఉండవచ్చు, కానీ వాటిని ఇతరులతో పొరపాటున కూడా పంచుకోకు. ఎందుకంటే నువ్వు బాధ కలిగినప్పుడో లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడో ఎవరికో ఒకరితో ఆ విషయాలు చెప్పుకుంటే కాస్తైనా నీకు మనశ్శాంతి ఉంటుందని ఇతరులతో చెప్పుకుంటావు. అది ఏమీ పొరపాటు కాదు. కొన్ని సందర్భాల్లో మీ భార్యాభర్తలు గొడవలు పడుతూ ఉంటారు. సంసారం అయ్యాక 1.25 లక్ష గొడవలు ఉంటాయి. వాటిని అన్నీ కూడా మన పక్కింటి వాడికో, ఎదురింటి వాళ్ళకో లేదా బంధువులకో అస్సలు చెప్పరాదు. ఇలా చెప్పడం వల్ల వాళ్ళు మీ విషయాలన్నీ ఇతరులకు చెప్పే అవకాశం ఉంది. దీనివల్ల అందరి దృష్టిలో చెడుగా అవుతారు. కాబట్టి మీ ఇంటి విషయాలు అలాగే మీ భార్యాభర్తలు గొడవలు పడిన విషయాలు దయచేసి ఎవరితోనూ పంచుకోకండి. అది మీకే కాదు, మీ కుటుంబానికి కూడా మంచిది కాదు. కావాలంటే మీ భార్యతోనే ఈ విషయాలు పంచుకోవడం మంచిది. ఎంతైనా ఆమె మీరు తాళి కట్టినా మీ భార్య. ఎన్ని అనుకున్నా మీ భార్యతో మీకు అవసరం, మీ భార్యకు మీతో అవసరం తప్పదు. ఇక రెండవది, ఇతరుల సమస్యల్లో నువ్వు తలదూర్చకపోవడం. ఎప్పుడైనా సరే మీరు ఇతరుల సమస్యల్లో తలదూర్చకపోవడమే మంచిది. ఎందుకంటే మీరు మీ ప్రాణమిత్రునికో లేదా మీ దగ్గరి బంధువు కదా అని వారి సమస్యలను నీ సమస్యలుగా అనుకుని వాటిలో ఎక్కువగా కలిగించుకుంటే ఒక్కోసారి ఆ సమస్యలు నీ నెత్తి మీద పడే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మీ స్నేహితుడికి అతని భార్యకు ఏదైనా గొడవ జరిగినప్పుడు మిమ్మల్ని పిలిచి వాళ్ళ సమస్యను తీర్చమని చెప్పారనుకోండి. అప్పుడు మీరు ఎవరికి న్యాయం చెప్పినా తప్పే. ఎందుకంటే ఇటు మీ స్నేహితుడు, అటు అతని భార్య. కాబట్టి ఎవరికి చెప్పాలో అర్థం కాదు. అలాంటప్పుడు చివరికి ఎవరిదో ఒకరిది తప్పు అని చెప్పేస్తాము. అప్పుడు తప్పు చేసిన వాళ్ళు ఎప్పుడూ తమ తప్పును ఒప్పుకోరు. నిజం చెప్పినందుకు వాళ్ళు మీ మీద పగను పెంచుకుంటారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ భార్యాభర్తలు మళ్ళీ కలుసుకుంటారు. అప్పుడు మధ్యలో వెళ్ళినందుకు మీరే వాళ్ళ దృష్టిలో చెడ్డవారిగా మిగిలిపోతారు. అందుకే ఎవరి సమస్యల్లో తలదూర్చకపోవడమే మంచిది. ఫ్రెండ్స్, మీరు మీ జీవితంలో ఈ రెండు విషయాలను దృష్టిలో పెట్టుకొని మసులుకుంటే మీ జీవితం సుఖమయం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.